హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నేను తీసుకున్న కొన్ని ఐటమ్స్‌ని మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే మీలో ఎవరికైనా యూజ్ అయితే మీరు కూడా తీసుకుంటారు, నచ్చితే అని చెప్పి షేర్ చేస్తున్నాను. వచ్చేది ఎలాగా పండగల సీజన్ కాబట్టి మనం శారీస్ ఎలాగా కొంటాము, వాటికి మ్యాచింగ్ అప్పటికప్పుడు చేయించుకోవాలంటే అవ్వదు కదా! ముందుగానే ప్లాన్ చేసుకొని చేయించి పెట్టుకుంటే బాగుంటుందని నేను మల్టీ కలర్ లాగా చేయించాను. ఇది ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో చేయించానమాట. హ్యాండ్‌మేడ్ జ్యువెలరీ 15 అని. మీలో ఎవరికైనా కావాలంటే చేయించుకోండి. గ్రీన్ని మెయిన్‌గా చేయించుకున్నాను నేను. తర్వాత కాసు బ్యాంగిల్స్ ఏమో ఒక 2, తర్వాత ప్లెయిన్‌వి ఒక 3 కలర్స్, అంటే మల్టీ పర్పస్ యూస్ చేయడానికి నేను వాటిని పెయిర్ కూడా చేశాను. రకరకాలుగా మనం ఎలా వేసుకోవచ్చు అని. ఒకే సెట్ లాగా అంటే ఒకసారి మీదకే సెట్ అవుతుంది, మళ్ళీ కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది కదా మనకి. ఇలా చేయించుకుంటే అన్నిటికి మ్యాచ్ చేసుకోవచ్చు అని అదొకటి తీసుకున్నాను. తర్వాత గిఫ్టింగ్ పర్పస్ నేను సిల్వర్ ఐటెమ్ తీసుకున్నాను. German silver. మామూలు సిల్వర్ అయితే అసలు మనం కొనలేము, ఇప్పుడు ఎంత కాస్ట్ ఉందో. అసలు తెప్పించడం గిఫ్టింగ్ పర్పస్ తెప్పించినా కానీ అసలు మనమే ఉంచుకోవాలన్నంత బాగుందన్నమాట. ఇది సేమ్ ఏంటంటే మెయింటైన్ చేయడం కూడా చాలా నీట్గా, మనం వెండి వస్తువులు ఎలా అయితే నీట్గా క్లీన్ చేసి తుడిచి పొడి బట్టతో మళ్ళీ మనం ఎలా అయితే స్టోర్ చేసుకుంటామో సేమ్ అలాగే స్టోర్ చేసుకుంటే ఈ జర్మన్ సిల్వర్ కూడా ఏమాత్రము నార్మల్ సిల్వర్కి తీసిపోదు. చాలా బాగుంది సెట్ అయితే. నిజంగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా లేదా మన ఇంట్లో మనం వాడుకోవాలన్నా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నాను, రితికా ఫ్యాషన్స్ అని. నేను అది స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను. నేను గాజులు తీసుకున్నది, ఈ జర్మన్ సిల్వర్ తీసుకున్న పేజ్ రెండింటిని కూడా నేను కామెంట్లోను డిస్క్రిప్షన్లోను పెడతాను. మీకు కావాలంటే తెప్పించుకోండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఎప్పుడైనా సరే జర్మన్ సిల్వర్నైనా సిల్వర్నైనా మనకి పళ్ళపొడి ఉంటుంది కదా, దాంతో తుడిచి క్లీన్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. తుడిచి నీట్గా పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ కడాయి తీసుకున్నాను. ఇది ఎలా తీసుకున్నానంటే ఇది మామూలుగా మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరూ క్రెడిట్ కార్డ్ వాడుతున్నారు. మేము ఆర్బీఎల్ క్రెడిట్ కార్డ్ వాడితే మనకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి కదా. ఆ పాయింట్స్లో 11,740 రివార్డ్ పాయింట్స్ ఉంటాయి కదా, ఆ రివార్డ్ పాయింట్స్ పెట్టి తీసుకున్నమాట. అమౌంట్కి వచ్చేసి 2,700 పడింది. ఇది మాస్టర్ చెఫ్ వాళ్ళది. నేను ఆల్రెడీ అంతకు ముందు వీడియోస్లో ఒక కడాయి చూపించాను, ఐరన్ కడాయి. అది కూడా చాలా బాగుంది. ఇది కాస్ట్ ఐరన్ కాదు, మామూలుగా ఇది ఎలా ఉందంటే బరువు ఏం లేదు, నార్మల్గా ఉంది. కేజీ పడుతుందన్నమాట. బిర్యానీ చేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. లిడ్ వచ్చి మనకి ట్రాన్స్పరెంట్గా గ్లాస్ లిడ్ వచ్చింది. గ్లాస్ లిడ్ బరువుగా ఉంది. కిందది కూడా మనకి మామూలుగా పాట్ షేప్లో ఉంటే బిర్యానీ అది చేసుకున్నప్పుడు సరిగ్గా రావట్లేదు. ఇదైతే చక్కగా ఫ్లాట్గా ఉంటుంది బాటమ్ అని చెప్పి తీసుకున్నాను. లోపల మనకి సిరామిక్ కోటింగ్ వచ్చింది, సిరామిక్ కాదు, సిరామిక్ కోటింగ్ వచ్చి మనకి ఇలా వచ్చిందన్నమాట. హ్యాండిల్స్ కూడా బాగున్నాయి, మంచి కలర్ పర్పుల్. ఇది తీసుకున్నాను. 1 కేజీ పడుతుంది మనకి.
సెంటీమీటర్స్ లాగా చూసుకుంటే 24 సెంటీమీటర్స్. ఇన్ కేస్ మీలో ఎవరైనా క్రెడిట్ కార్డ్స్ వాడుతుంటే వాటి రివార్డ్ పాయింట్స్‌ని ఎలా యూజ్ చేసుకోవాలో కూడా తెలుసుకొని ఇలా మనకి నచ్చిన వాటిని తీసుకోవచ్చు. నేను అప్పుడే 2 వస్తువులు తీసుకున్నాను. ఒకటి చాపింగ్ బోర్డ్ అంటే 3 తీసుకున్నాను అనమాట. ఈ కడాయి కూడా చాలా చాలా బాగుంది. మరి వేరే క్రెడిట్ కార్డ్స్‌కి ఇలా వస్తాయో లేవో నాకైతే తెలీదు. ఆర్‌బీఎల్ క్రెడిట్ కార్డ్స్‌కి అయితే వచ్చిన రివార్డ్ పాయింట్స్‌తో మేము తీసుకున్నాము. ఆ కడాయి కూడా చాలా బాగుంది. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో నేను బాంజం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఆ వీడియో కూడా మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.